రవ్వ ఇప్పుడు బాగా ఎర్రగా ఎర్రగా
ఎర్రగా అక్కర్లేదు, నీ అంత ఎర్రగా అక్కర్లేదు. ఏ కలర్ వచ్చింది లక్ష్మి ఇప్పుడు ఇది?
నా ఎంత అది నా కలర్లో లేదు, ఇంచుమించు కొంచెం మీ కలర్లో ఉందేమో అనిపిస్తుంది.
జీడిపప్పు ముందే వేపిస్తే ఉన్నావు కదా రెడీగా తింటానికి, అందుకే లాస్ట్లో వేపిస్తే నోరు ఊరుతుందంటే ప్రసాదం అంటే కొంచెం ఏం చేసేదాన్ని ఏంటి చిన్నప్పుడు.
నేను మీరు పెట్టకపోయినా నేను తీసుకొని తినేస్తాను. అయ్యో గిన్నె పట్టుకొని మరీ
వెళ్ళిపోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఈరోజు సరదాగా ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాము, జస్ట్ జస్ట్ ఫన్ కోసం అంతే, ఏం లేదు. ఓకే, స్టవ్ వెలిగించు, గిన్నె పెట్టాను. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే గోధుమ నూక ఉంది కదా, అది
ఫస్ట్ గోధుమ వేస్తావా, నేను జీడిపప్పు వేస్తావేమో అనుకున్నాను.
పెడతాను, తింటావా? ఏపించి
శుభ్రంగా
తినలేమేమో.
ఏది ఇస్తారంటే ఎవరు తినరు.
నేతిలో వేపి మరీ పెడతానులే.
అలాగే
ఫస్ట్ గోధుమ నూక వేపుకుంటే కొంచెం చిన్నది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే బాగుంటుంది ప్రసాదానికి. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇంకొకసారి వేగ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే. ఇంకేంటి లక్ష్మి విశేషాలు
ఏమున్నాయి
చెప్పాలి.
ఏం చెప్పాలి? ఆ రవ్వ ఇప్పుడు బాగా ఎర్రగా ఎర్రలా
ఎర్రగా అక్కర్లేదు, నీ అంత ఎర్రగా అక్కర్లా,
నాయ అంటారు,
చిన్న
నాయ అంత
చిన్న కలర్ వస్తే చాలు. అట్లా వేపుకుంటే చాలు. స్లో చేసేద్దాం. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఏ కలర్ వచ్చింది లక్ష్మి ఇప్పుడు ఇది?
అది నా కలర్లో లేదు, ఇంచుమించు కొంచెం మీ కలర్లో ఉందేమో అనిపిస్తుంది.
అంటే నా కలర్లో అంటే
కొంచెం బ్రౌన్ కలర్.
Okay done. ఇప్పుడు దీంట్లో వాటర్ పోద్దాం. ఇప్పుడు నేను ఈ నూక ఈ గ్లాస్ తోటి రెండున్నర గ్లాసులు తీసుకున్నాను. వాటరు వంతుకు రెండు వంతులు కాబట్టి ఐదు గ్లాసులు water. Okay,
Okay,
next time నువ్వు ఎలాగ చేసుకో.
అలాగే.
అందుకే చూస్తున్నా. పంచదార ఎలా తీసుకున్నారు?
పంచదార కూడా వంతుకు రెండు వంతులు తీసుకున్నాం. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే వంతుకు రెండు వంతులు వేసుకుంటే చాలు.
ఓకే.
అర్థమైందా?
జీడిపప్పు ఎప్పుడు వేపిస్తారు?
జీడిపప్పు ముందు వేపిస్తే ఉన్నావు కదా రెడీగా తినటానికి, అందుకే లాస్ట్లో వేపిస్తా. దీంట్లో వేయటానికి ఉండవు అవి.
ఎక్కడ తినేస్తారో అని వేపించడం మానేశారు అనమాట.
మరి అంతే కదా. ప్రస ఆకలేస్తుంది నోరూరుతుందంటే ప్రసాదం అంటే కొంచెమే తినాలి, స్పూన్లో సగం అట్లా తినాలి.
మరి అలా అద్దాకలుగా పెడితే ఎలాగా?
ఇది ఆకలేస్తుందని కంచంలో పెట్టుకొని అన్నం తిన్నట్టు తినకూడదు ఇది. అర్థమై ఈ వాటర్ ఇలా కాగుతూ ఉండగానే మనం పంచదార కూడా వేసుకోవాలి. పంచదార కూడా ఒకటికి రెండు వంతులు వేసాను, పంచదార కూడా వేస్తున్నాను. కరగాలి కదా మరి, పంచదార కూడా వేస్తాను. చాలామంది ఏంటంటే దీంట్లో పాలు పోసి కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. పాలు నెయ్యి అన్నీ వేసి చేసుకోవచ్చు, కానీ నేను
పాలు కూడా పోస్తారా?
పోసుకోవచ్చు, పాలు కూడా పోసుకోవచ్చు, పాలు పోసుకోవచ్చు, పాలు పోసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు.
తెలియలేదు, పాలు పోస్తారని వినలేదు ఎప్పుడు.
సరే, నేను ఇప్పుడు చెప్పాను కదా, తెలుసుకో.
అదే. ఓకే ఓకే.
ఓకే, అది కాని అది కరగాలి. ఇప్పుడు ఈ లోపల నీకు ఒకటి చూపిస్తా. ఇవి ఇవి చూసి
ఏ భలే ఉంది, ఎక్కడ కొన్నారు?
ఎక్కడ కొన్నారు కాదు, వీటిని చూస్తే నీకు ఏం గుర్తొస్తుంది నీకు?
చిన్నప్పుడు చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు,
చిన్నప్పుడు సుబ్రహ్మణ్య సుబ్ర పల్లెటూరులోని సుబ్రహ్మణ్య షష్ఠి అని పల్స్ జరుగుతూ ఉంటది, గుడి దగ్గర అయ్యి జరుగుతూ ఉంటాయి.
లక్క పెడతలు. ఆ అవును.
అక్కడ ఇవేంటంటే అప్పుడు మేమున్న రోజులో ఇది ఎట్లా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రూపాయి అనమాట, ఒక్కొక్క రూపాయి అనమాట.
అవును అవును.
నాన్నగారిని అడిగి అప్పుడు నాన్నగారు ఏమన్నా తింటాను కొనుక్కోవటానికి డబ్బులు ఇవ్వండి అని చెప్పి ఒక రూపాయి అంటాం, ఆ రూపాయి పెట్టి ఇవి తెచ్చుకోవటం ఒక్కొక్కటి.
అలాగా.
అప్పటి నుంచి అయ్యి నాకు అట్లా ఉండిపోయింది. నాకు ఇవి ఇవన్నీ అంటే ఇష్టం అనమాట. వీటిలో ఏంటంటే చేస్తాను ఏదో ఒక రోజు ఇది వీటిలో కుకింగ్ చేస్తాను నేను, చేసుకోవచ్చు.
బాగుంది.
బాగుందా?
చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చింది.
చిన్నప్పుడు రోజులు అది.
చిన్నప్పుడు ఆడుకున్న రోజులు, లక్క పిడతలతో అయ్యి ఆడుకున్న రోజులు అవన్నీ గుర్తొచ్చింది.
ఆ అది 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 నాకు ఇష్టం, బాగా ఇష్టం అనమాట అటువంటివి. అవన్నీ ఏంటంటే నేను కలెక్ట్ చేస్తాను అనమాట, కలెక్ట్ చేసి ఉంచుకుంటాను నేను అవన్నీ జ్ఞాపకార్థంగా.
చిన్నప్పుడు మెమరీస్ గుర్తు చేశారు మీరు.
అది నువ్వు నువ్వేం చేసేదాన్ని ఏంటి చిన్నప్పుడు?
నేను చెట్టు పుట్టలు
చెట్ల పొట్లు ఎక్కేదానివా?
చెట్లు ఎక్కి లక్క పిడతలతో అయ్యి ఆటలాడుతూ చదువు ఎగ్గొట్టేసి
వెరీ గుడ్. చదువుకుని ఎవరు బాబు?
బడికి వెళ్ళమంటే ఏడ్చేసేదాన్ని. బడికి వెళ్ళేదాన్ని కాదు సరిగ్గా అప్పుడు. ఆటలు.
పంచదార కరిగిపోయింది.
వాటర్ కొంచెం మరిగితే మేము స్కూల్లో చదువుకునేటప్పుడైతే చిన్నప్పుడు హై స్కూల్లోని చెట్టు కింద ఏంటంటే మామిడికాయలు, తాటి చేపని, అప్పుడు పావుల అర్ధ రూపాయి అనమాట.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇవన్నీ చెప్పారనుకో, నేను ఏ బీసీ కాలంలో పుట్టాను అనుకుంటారు జనాలు. ఇప్పుడు పావుల అర్ధ రూపాయి అంటే ఇప్పుడు
అవును. మేము పెప్సీలు అవి ఉండేవి. అవి కొనుక్కునేవాళ్ళం చిన్నప్పుడు.
అవి ఏం చేసి అవి తెచ్చుకొని క్లాస్లోని ఎలా అంటే మా లీడరు అప్పుడు లీడర్లు ఉండేవారు అనమాట క్లాస్కి.
హ్మ్.
క్లాస్లోని చూడకుండాని బుక్ ఇలా పెట్టేసుకొని ఆ బుక్ కిందన కనపడకుండా మామిడికాయ తాటిచేపలు పెట్టేసుకొని తీసుకొని తింటూ ఉంటే మా లీడరు నించోమనేవాడు
హ్మ్. హ్మ్.
నించోమనేవాడు నించోమని పనిష్మెంట్ ఇచ్చేవాడు. అయితే తింటున్నాను
అలాంటిది నాకు ఒక మెమరీ ఉంది.
ఉందా?
జామెంట్రీ బాక్స్‌లోని బఠానీలు ఏసేసుకొని <chuckles> బాక్స్ లెక్కల మాస్టారు లెక్కలు చెప్తుంటే ఆ బాక్స్ తీసుకొని తింటా ఉండేవాళ్ళం అనమాట.
అబ్బో.
ఆ సార్ కనిపెట్టేసి వచ్చి బాక్స్ లాక్కొని పట్టుకెళ్ళి
ఆయన తినేసాడేమో బాక్స్లోకి.
<laughs>
అయ్యో, అలాంటివి
అలా చిన్న బిర్రు బఠానీల అమ్మాయి అని పిలిచేవారు. తర్వాత.
అలా అలాంటివి చిన్నప్పుడు ఎన్ని మెమరీస్ ఉన్నాయో అసలు, ఎన్ని జ్ఞాపకాలు. హై స్కూల్ ఏంటి, స్కూల్ ఏంటి, కాలేజ్ ఏంటి.
అవును. ఆ రోజులు మళ్ళీ రావాలన్నా రావు అసలు. అలా ఉండిపోతే బాగుండేది చిన్నపిల్లల్లాగా.
కాలేజీలో అయితే పెద్ద జల్లుండే, రెండు జళ్ళు వేసుకొని వెళ్తే అందరూ రెండు జళ్ళ సీత అనేవారు.
హ్మ్.
రెండు జళ్ళు అని సీత అని పేరు పెట్టారు.
హ్మ్. అయినా మీకు జడ చాలా పొడుగ్గా బాగుంది.
అవునా?
హ్మ్.
నాకు ఇప్పటిదాకా తెలియలేదు.
హ్మ్.
ఇప్పుడు కరిగిపోయింది కదా, దీని దగ్గరకు వద్దాం మనం.
హ్మ్.
ఇప్పుడు కొంచెం హెల్ప్ చేస్తారండి?
ఓకే అండి.
ప్రసాదం పెడతానులేండి, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం కంగారు పడిపోకండి, పెడతాను పర్లేదు, ఒక నిమిషం ఉండండి.
అలాగే అండి. అయ్యయ్యో! మీరు పెట్టకపోయినా నేను తీసుకొని తినేస్తాను అయిన తర్వాత. అవడం భయం గిన్నె పట్టుకొని పరిగె
వెళ్ళిపోండి. ఏ ఇప్పుడు వాటరు మరుగుతుంది కాబట్టి పంచదార కరిగిపోయింది. ఇప్పుడు నూక వేసుకుందాం. వేయి స్పూన్ స్పూన్ ఇవ్వనా?
హ్మ్.
వేయి.
మీరు కలపండి, నేను
చిన్నగా వేయాలి, బాగా కలుపుకోవాలి. ఇది గ్లాసులో పోసేవనండి, తాగుతారా అండి?
వద్దండి.
పర్లేదు తాగండి, ఆకలేస్తుంది అన్నారు కదా.
వద్దండి. అవునేమండి, నేను ఒక ఐదు నిమిషాలు అవుతే అయిపోతుంది. అప్పుడు ప్లేట్లో పెట్టి ఇద్దరు కానీ తిందురు.
కొంచెం మీ మీడియంలో పెడుతున్నాను, ఇప్పుడు సిమ్లో ఉంది, మీడియంలో పెట్టాను కొంచెం.
అలాగే
ఇది అయ్యే లోపల అవి వేపించుకుందాం. ఇది అవ్వంగానే వెంటనే వేసేస్తా, మీకు అవకాశం ఇవ్వను.
అలాగే చూద్దాం.
ఇది అయ్యే లోపల ఇవి వేపించుకుందాం. ఇది దగ్గర అవుతుంది, స్లో పెట్టుకుంటే అంటుకోకుండా ఉంటుంది. బాగా దగ్గరికి అవ్వకుండా కొంచెం పల్చగా దింపుకుంటే చల్లారిపోయాక దగ్గరగా అయిపోతుంది. ఇది కొంచెం కలిపింది. నేను ఈ లోపల ఇవి వేపిస్తాను, నెయ్యి వేసి జీడిపప్పు అవి వేపిస్తాను.
వేపించండి, ఎప్పుడు వేపిస్తారా అని నేను ఎదురు చూస్తున్నాను.
అవునా?
అందుకే మీ చేతిలో గట్టి పెట్టాను.
అందుకే కదా, అందుకే చేతులు గట్టి గట్టి పెట్టాను నేను చేతులు, అందుకనే.
తీసుకోమని, అలా వేగిన వెంటనే గట్టితో తీసుకోమని గట్టి పెట్టారు చేతిలో.
అవును. ఎంతవరకు వచ్చింది?
దగ్గరికి వస్తుంది.
దగ్గరకు వస్తుందా? ఇలాగే చేస్తారండి? ఇంకా ఇంకా ఎలా చేస్తారు? ఇంకా ఏరేగా ఏమన్నా?
నాకు తెలియక మిమ్మల్ని అడుగుతున్నానండి, చేయలేదండి.
మీరు ఎప్పుడు చేయలేదా అండి?
అది
ప్రసాదాలు చేయకుండానే వచ్చేసారండి ఇంతవరకు.
అవునండి,
దేవుడి దగ్గర ప్రసాదం ఏం చేయరా
ఏదో అలా చేస్తాం, ఇంత టేస్టీగా చేయండి రాదండి, ఇంత టేస్టీగా చేయలేదు.
బాబోయ్? అవునా? ఫస్ట్ కిస్మిస్ వేపించేస్తున్నా. ఇవి వేపించాక తీసేసి దీంట్లో జీడిపప్పు వేపించుకున్నాం. దీంట్లో జీడిపప్పు వేసి అయిపోయింది.
అదే చూడమంటున్నాను.
లేదు చాలు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంది. ఇది చల్లారిపోతే బాగా దగ్గరికంటే వచ్చేస్తుంది ఇది చల్లారిపోతే. ఇప్పుడు దీంట్లో ఏం వేయాలంటే ఫస్ట్ యాలకులు పొడి వేద్దాం, మంచి వాసన వస్తుంది. తర్వాత కిస్మిస్లు వేపించాను కదా, ఇవి కూడా. ఇప్పుడు జీడిపప్పు కూడా.
నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి ఎక్కువ వేసుకుంటే.
అవునండి,
నెయ్యి ఎక్కువ వేసుకోవాలి.
వాసనే కమ్మగా వస్తుందండి, తింటే ఎలా ఉంటుందో.
గిన్నె పట్టుకుపోతానంటున్నారు కదా.
అలాగే స్మెల్ చూస్తేనే అలా అనిపిస్తుంది.
Ready.
Plate plate ready,
ఆగండి, ప్రసాదం రెడీ అయిపోయిందండి.
plate ready.
వేడి ఎలా టేస్ట్ చేస్తారు?
సర్లేండి, చల్లారనే ఉంది.
నాకే అభ్యంతరం లేదు, టేస్ట్ చేస్తారంటే పెట్టేస్తాను నాకే.
ప్లేట్ కంటే చేయి పెడితే టేస్ట్.
మరే ఇంకా బాగుంటది. పర్వాలేదు, ఇదిగో ఇంకా బాగుంటది, టేస్ట్ చేయండి మరి అయితే. ఇదిగో టేస్ట్ చేయండి. రెడీ. కళ్ళు పైకి వెళ్ళిపోతున్నాయి ఏంటి?
చాలా సూపర్ అండి, చాలా బాగా చేశారు. శబాష్ శబాష్, ఓ సూపరు, చాలా బాగుంది.
బాగుందా? షుగర్ అన్నీ సరిపోయినాయా? బాగుందా? నెయ్యి ఇంకా పడుతుందా? చాలా
వేసుకుంటే బాగానే ఉంటుందండి, కానీ బాగుంది, అలా ఉంది, చాలా సూపర్గా ఉంది, చాలా బాగా చేశారు.
ఇంకానా? బాగుందా? స్వీట్ అన్నీ సరిపోయినాయా? ఇంటికి వెళ్ళాక ఇట్లా ట్రై చేయి.
ఓకే అండి, కానీ గొంతు కాలిపోయిందండి.
అంత ఆవేశంగా తినమని ఎవరు చెప్పారు? చల్లని వేడిగా తినొచ్చు కదా, ఎవరో తరుముతున్నట్టు. ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాము. నేను కూడా చేస్తాను, ఎలా ఉందో చూస్తాను.
ఫస్ట్ మీరు చేయండి.
ఫస్ట్ గెస్ట్కి చేయాలి కదా.
ఇది చాలా అన్యాయం అండి.
నిజంగా చాలా బాగుంది, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి.
పెట్టండి మాకు కొంచెం. అదేంటండి నాకు పెడతానండి, మీరు నోట్లో పెట్టేసుకున్నారు, కొంచెం పెట్టండి మాకు.
బాగుంది, చాలా బాగుంది.
చూసారా ఎంత కుళ్ళు బుద్ధో అసలు అని.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, చాలా బాగా వచ్చింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంది.
ఓకే.
ఓకే, ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.